అందరికీ నమస్కారం. రైతు సోదర సోదరిమణులకు అలాగే raitunestham యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. గత సంవత్సరంలో వండని వంటలు పుస్తకాన్ని శ్రీ తుమ్మేటి Raghotham Reddy గారు, మీ అందరికీ తెలిసిందే, Raghotham Reddy గారు మిద్దె తోట నిపుణులు, అలాగే ప్రముఖ కథా రచయిత. అనేక సంవత్సరాలుగా ఈ మిద్దె తోటలను పరిచయం చేస్తూ వార్తాపత్రికలాగా తన ఫేస్బుక్ని ఉపయోగిస్తూ సమాజానికి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఈరోజు ఆరోగ్యం మీద, ఆహారం మీద దృష్టి పెట్టి అనేక రకాల ఆహార పదార్థాలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈ వండని వంటల కాన్సెప్ట్ని, అంటే ఇంత ముందు నుంచి కూడా వండని వంటలు చాలా ఉన్నాయి. అయితే ముఖ్యంగా Raghotham Reddy గారు ఫేస్బుక్ ద్వారా అనేక మంది, అంటే మహిళలు చాలామంది తమ యొక్క అనుభవాలని వండని వంటలు పేరుతోటి ఫేస్బుక్లో Raghotham Reddy గారు పరిచయం చేయటం, వారిని కూడా దాదాపు ఒక నలభై ఒక్క మంది వారు పరిచయం చేసిన వంటల్ని ఒక పుస్తకం రూపంలో తీసుకురావాలని చెప్పి raitunestham భావించి మన గత సంవత్సరం వండని వంటల పేరుతోటి ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ వండని వంటలని ఏ విధంగా వండని వంటలు చేస్తారు అంటే, మనం నూనె లేకుండా, వేపుడు లేకుండా వీటిని ఏ విధంగా తయారు చేసుకొని తింటాము అనేది వారు చేసిన వండని వంటల్ని వారు పరిచయం చేస్తారు. అలాగే ఈ పుస్తకంలో ఉన్న మిగతా రచయితలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తన అనుభవంగా చేస్తున్నారో వారి యొక్క స్వయం పాకంతో వారిని కూడా పరిచయం చేస్తాము. కొన్ని మేజర్గా కొన్ని Raghotham Reddy గారు చేస్తారు. వాటిని ప్రతి ఒక్కరు కూడా చూసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి భావించుకుంటూ, అయితే ఇంకా కేవలం ఈ వండని వంటలే కాదు, ఇవి విన్న తర్వాత అలాగే చూసిన తర్వాత మీ యొక్క అనుభవాలను కూడా మీరు కూడా కనుక రాసి మాకు Raghotham Reddy గారు పంపించినట్లయితే వాటిని పుస్తకం రూపంలో కూడా తీసుకురావడానికి మేము ముందుంటాం. అలాగే ఇప్పటికే దాదాపు నలభై ఒక్క వంటలను పరిచయం చేశాం. ఇంకొక డెబ్బై ఐదు మంది ఆల్రెడీ కొన్ని వంటలు కూడా వచ్చాయి. వీటన్నింటినీ కలిపి మళ్ళీ కొత్త ఎడిషన్లో ఈ దాదాపు నూట పాతిక వంటల్ని మళ్ళీ పరిచయం చేస్తాం. అప్పటి వరకు కూడా మీరందరూ కూడా యూట్యూబ్లో ఏదైతే మేము ఈ నలభై వంటకాలు పరిచయం చేస్తామో ప్రతి ఒక్కటి కూడా ఒక వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాం. అందువల్ల వీటిని ఆస్వాదించాలని, అలాగే వీటిని చూసి మీరందరూ కూడా ఆహారంగా స్వీకరించాలని కోరుకుంటూ ముఖ్యంగా Raghotham Reddy గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా Raghotham Reddy గారు తమ యొక్క వండని వంట వంటకాలని పరిచయం చేస్తారు.
నమస్తే, వండని వంటలకు welcome. మనము ఇవాళ ఈ వీడియోలో ఒక సరికొత్త వండని వంటకం గురించి తెలుసుకుందాం. ఈ వంటకము నిల్వ పచ్చడి, టమాటో నిల్వ పచ్చడి, ఆవ పచ్చడి, టమాటో ఆవ పచ్చడి. టమాటో ఆవ పచ్చడి అనగానే మీరు ఈ పండ్లను గుజ్జు చేసి దాన్ని ఉడికించి అట్లా పెట్టడం తెలుసు కదా మన వాళ్ళందరికీ. కాదు, ఈ పండ్లను ముక్కలుగా కోసి ముక్కల్లో కలపవలసినటువంటి ఉప్పు, కారము, ఆవ పొడి ఇవన్నీ కూడా కలుపుకుని కాస్త నిల్వ పెట్టుకుంటే కొన్నాళ్ళు, నెల రోజులైనా సరే తేమ తగలకుండా, నీటి తే తడి తగలకుండా ఉంటే నెల రెండు నెలలు కూడా నిల్వ ఉంటుంది. ఉప్పు తగినంత వేసుకుంటే నిల్వ ఉంటుంది. అంచేత టమాటో ఆవ పచ్చడి అనుకుందాం మనం దీన్ని. నా చిన్నప్పుడు నేను తిన్నాను, ఇప్పుడు ఈ పద్ధతిలో పెట్టడం లేదు, ఉడికించి పెడుతున్నారు. పెడితే ఏమవుద్దో మీ అందరికీ తెలుసు, ఉడికిస్తే ఏమవుతుందో మనందరికీ తెలుసు. ఈ పండ్లను ముక్కలుగా ముక్కలు చేసుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. టమాటా పండ్ల ముక్కలుకి తగినంత ఉప్పు, తగినంత కారము, జీలకర్ర పొడి, ఆవ పొడి ఆ టమాటా ముక్కలకు కలుపుకోవటమే. వీలైనంత తక్కువ ఉప్పు వాడటం మంచిది. ఉప్పు వాడకండి అంటే ఎవరు వినరు కనుక ఈ వండని వంటల్లో కూడా ఉప్పు యొక్క ముప్పు ఉంటుంది. అంచేత ఉప్పును తక్కువ వాడటం మంచిది. అయితే నిల్ పచ్చడి కొంచెం నిలువ ఉండాలి అంటే ఉప్పు సరిపడా ఉండాలి. అయితే మనం అప్పటికప్పుడు చేసుకొని తినవలసిన పచ్చళ్ళు అవి మంచివి నిజానికి. ఎక్కువ కాలం నిల్వ పెట్టుకోవాలంటే ఎక్కువ కొంచెం ఉప్పు ఎక్కువ కలపాలి. ఉప్పు కొంచెం తక్కువ కలుపుకుంటే మనం అప్పటికప్పుడు వాడుకోవాలి. ఏ పూట ఆ పూట కూడా చేసుకోవచ్చు, పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఆవ పొడి, జీలకర్ర పొడి మనకు రెడీగా ఉన్నట్టయితే ఉప్పు కారం ఎలాగో వంటింట్లో రెడీగా ఉంటుంది, పసుపు ఉంటుంది. ఆవాలు జీలకర్ర పౌడరు మనకు కొంచెం కొట్టుకోవాలి. ఒక ఒక చిన్న దాంట్లో పెట్టుకుంటే మనకి అప్పటికప్పుడు తయారు చేసుకొని కలుపుకొని తినొచ్చు అనమాట. ఈ టొమాటో పచ్చడి పొయ్యి అక్కర్లేదు, వండనక్కర్లేదు, ఏమి బాధ అక్కర్లేదు. అలా ముక్కలు కోసుకొని ఒక బౌల్లో వేసుకుని ఈ ఈ ఆవ పొడి కొంచెం ఆ ముక్కలకు సరిపడా నేను ఆవాలు వేస్తున్నాను. ఆ టమాటా ముక్కలకు మన ప్రసాద్ గారు కోస్తున్న టమాటా ముక్కలకు కొంచెం నేను ఆవాలు వేస్తున్నాను. దానికి తగినంత జీలకర్ర కూడా వేస్తున్నాను. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుంటే మనకి బాగా వస్తుంది. అండ్ దీన్ని పౌడర్ కొడతాను. మీకు ఒక పూట రెండు పూటలకు అయితేనేమో ఉప్పు తక్కువ వేసుకోవడం మంచిది. కొంచెము ఉప్పు మంచిది కాదు కదా, అందరు చెప్తున్నారు, మీ అందరికి తెలుసు కదా.
ఓకే, ఈ ముక్కలు కట్ చేసుకున్న ముక్కలను మీరు ఎన్ని ముక్కలైనా తీసుకోండి మీ అవసరానికి. సో మనం ఆవపిండికి తగినన్ని ఈ ఈ ఈ ముక్కలకు తగినంత మనం ఇవి ఆవాలును జీలకర్ర పిండి అండి. మళ్ళీ వేటిని కూడా వేపనక్కర్లేదు. ఓకే, దీనికి తగినంత మీరు కారం, ఎండు కారం తగినంత కలుపుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ మీరు చూసుకోండి. ఉప్పు మాత్రం తాత్కాలికంగా చేసుకుని వాడుకోవడానికైతే కొంచెం ఉప్పు తగ్గించండి. లేదు ఒక వారం పది రోజులు ఈ పచ్చడి నిలువ ఉండాలి, ఓ పదిహేను నెల రోజులు నిలువ ఉండాలి అంటే మటుకు సరిపడా వేసుకోండి. ఉప్పు సరిపడా వేయకపోతే బూజు వస్తుంది పచ్చడి. ఈ మాత్రం వేస్తే చాలు. అవసరమైతే రుచి చూసి మళ్ళీ కలుపుకోండి, కలుపుకోవాలి. ఎవరైనా అంతే, ఏ కూరలైనా మీ అందరు తెలుసు కదా. కొంచెం పసుపు కూడా వేసుకోండి, మంచిది. ఇంతే దీన్ని కలుపుకోవటం. ఉప్పు, కారము, ఆవపొడి తగినంత ఉందా లేదా అని కొంచెము రుచి చూసుకుంటూ ఏది తక్కువ ఉంటే అది మళ్ళీ కొంచెం కలుపుకోవాలి, అంతే, ఏం లేదు. ఈ విధంగా టమాటా పండ్ల ముక్కల్లో ఆవ ఆవాలు, జీలకర్ర పొడి, ఉప్పు, కారము, పసుపు ఇట్లా కలిపి పెట్టుకుంటే ఇది కొంచెం కొద్దిసేపు అయితే నీరు ఊరుతుంది. తేమ తగలకుండా, వాటర్ తగలకూడదు. ఈ పండ్లలో ఉన్న ఉప్పే కొద్దిసేపు అయితే కొంచెం నీరు వస్తుంది. ఇది మీరు వేడి అన్నంలో, వేడి వేడి అన్నం మీద ఈ ఈ ఈ టమాటా పచ్చడి వేసుకుని కొంచెము గానుగ నూనె వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది తాత్కాలికంగా అయితే ఉప్పు తగ్గించుకోండి, నాలుగు రోజులు ఉండాలంటే ఉప్పు సరిపడా వేసుకోండి. ఇంతే, చాలా సింపుల్. మనం చూడండి, ఇప్పుడు ఈ పండ్లను మనం ఉడకబెట్టలేదు, వేడి చేయలేదు, నూనెలో వేపలేదు. మీరు కొంచెం గానుగ నూనె వాడుకోండి. వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తినండి, చాలా కొంచెం ఘాటుగా చాలా బాగుంటుంది. ఇది టమాటా పండ్ల నిల్వ పచ్చడి అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసుకోవచ్చు. పొయ్యి అవసరం లేదు, స్టవ్ అక్కర్లేదు, ఏమి అవసరం లేదు. చాలా సింపుల్గా ఉంటుంది. ఒక సీసాలో వేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు రోజులు నిల్వ ఉంటుంది. ఇది టమాటో పచ్చడి నిల్వ పచ్చడి, పచ్చి పచ్చి పదార్థాలతో చేసిన పచ్చడి. మిద్దె తోటల వారికి, పెరటి తోటల వారికి, సేంద్రియ వ్యవసాయదారులకు, ప్రతి వారికి పొయ్యి మీద వంటలు చేసుకొని తింటున్న ప్రతి వారు మనసు పెట్టి ఆలోచించవలసిన కాన్సెప్ట్ ఇది. ఈ వండని వంటలు అనే కాన్సెప్ట్ మీద నలభై ఒక్క వంటలున్నాయి. ఇందులో నాతో పాటు మరికొందరు రచయితలు ఈ వంటల్ని చేశారు. ఈ పుస్తక ఆవిష్కరణ వర్క్షాప్ రెండు నెలల క్రితం మనకు హైదరాబాద్లోనే జరిగింది. ఇందులో నలభై ఒక్క వంటలు ఉన్నాయి. మీరు raitunestham పబ్లికేషన్ నుంచి తెప్పించుకోవచ్చు ఈ పుస్తకాన్ని. వారి ఫోన్ నంబర్ కూడా నేను ఒకసారి చెప్తాను, మీరు అందరూ నోట్ చేసుకోండి. ఈ పుస్తకం అవసరమైన వాళ్ళు ఈ నంబర్కు ఫోన్ చేసి మీరు పుస్తకం తెప్పించుకోవచ్చు. Nine six seven six seven nine seven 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 ఇది raitunestham బుక్ షాప్ వారి ఫోన్ నంబరు. ఆఫీస్ అవర్స్లో చేస్తే మీకు ఈ వండని వంటల పుస్తకం, ఇది ప్రతి ఇంట్లో ఉండదగ్గ పుస్తకం. ఇది మనకు వంటిల్లు ఎప్పుడు ప్రారంభమైందో మనకు వ్యాధులు అప్పుడే ప్రారంభమయ్యాయి, వైద్యశాలలు కూడా అప్పుడే ప్రారంభమయ్యాయి. కనుక మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి పురాతన కాలపు పెద్దల యొక్క ఆహారపు అలవాట్లను గుర్తుకు తెచ్చుకుని వండకుండానే వీలైనంత మేరకి పచ్చి పదార్థాలనే మిక్స్ చేసుకుని తినే వైపు మనం కొంచెం వెళితే తప్ప మనకు ఈ అనారోగ్యాలు కొంచెము తగ్గవు. మనం సేంద్రియ ఆహారాన్ని పండించుకున్నట్టుగానే వీలైనంత ఎక్కువ వాటిని వండుకోకుండా తినడానికి, మిక్స్ చేసుకొని తినడానికి ఒక ప్రయత్నం చేయడానికి ఇదిగో తెలుగు సాహిత్యంలో ఇది మొట్టమొదటి పుస్తకం. ఇట్లాంటి కాన్సెప్ట్తో ఇప్పటి వరకు వంటల సాహిత్యంలో పుస్తకం రాలేదు. ఇది కొత్త కాన్సెప్టు. అంటే మన పురాతన సమాజంలో ఉండి మరుగున పడ్డ ఆహార సంస్కృతిలోంచి దీన్ని మనం మళ్ళీ ఇప్పుడు కొత్త తరానికి చెప్పాలి అని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మొదటి ఎడిషను. ఇంకొక డెబ్బై ఆరు వంటలతో మీకు రెండో ఎడిషన్ కూడా రాబోతుంది. కనుక ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం వండని వంటల పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ వంటలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇంకా చెప్పబోయే వంటలు మిగతా రచయితలు కూడా వచ్చి చెప్తారు. ఆ వంటలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి.
కనుక మీరంతా కూడా కొత్త ప్రయోగాలు కూడా చేయండి. ఈ వంటలను చదివి ఇంకా మీరు కొత్తగా కూడా ఏం చేయొచ్చో మీరు ఆలోచించండి. ఇది ఈ పుస్తకం మీకు పరిచయం చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.